6వ తరగతి నుంచి ఎనిమిదో తరగతి, 9th 10th క్లాస్లో పిల్లలు ఉంటే తల్లిదండ్రులకి ఒక పెద్ద సమస్య, స్పెషలీ మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే ఈ కన్వెన్షనల్ స్కూల్స్ ఏవి CBSE, ICSE, even SSC schools, మంచి ఎస్ఎస్సి స్కూల్స్లో కంటిన్యూ చేయాలా, లేదా ఈ so called techno schools, olympiad schools or in general foundation schools అనండి. ఏదంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి ఏదో foundation, techno curriculum, olympiad curriculum ఇవన్నీ ఉంటాయి. అలాంటి స్కూల్స్ పంపించేయడం బెటరా అన్న క్వశ్చను చాలామంది పేరెంట్స్కి, స్పెషలీ మన తెలుగు రాష్ట్రాల్లో ఓ క్వశ్చన్ అయితే వస్తుంది. దీనికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి ఏంటంటే ఒక భావన, మే not be correct, అది ఎందుకు కరెక్ట్ కాదో కూడా చెప్తాను. అలాంటి స్కూల్స్లో చదివితేనే, ఈ టెక్నో స్కూల్స్, ఈ ఒలింపియాడ్ స్కూల్స్లో చదివితేనే రేపొద్దున జేఈకి కానీ నీట్కి కానీ ఇటువంటి పోటీ పరీక్షలకి వీళ్ళు రెడీ అవుతారు, లేదంటే పనికి రాకుండా పోతారు. That is number one. రెండోది పేరెంట్స్ ఓ సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఇలాంటి స్కూల్స్లో పడేస్తే వాళ్ళు స్కూల్సే మొత్తం అకాడమిక్స్ అంతా వాళ్ళు చూసుకుంటారు, మనకి ఏ తలనొప్పి ఉండదు, మన ఎంగేజ్మెంట్స్, మన సోషల్ ఎంగేజ్మెంట్స్, మన మొబైల్ ఫోన్స్, మన టీవీ ప్రోగ్రామ్స్, మన సోషల్ కమిట్మెంట్స్ ఇవేవి డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఆ స్కూల్కి అది డెలిగేట్ చేసేద్దాం అని ఇంకొక భావన. రెండు కరెక్ట్ కావు, అవి చూద్దాం ఎందుకో. సో ఎవరైతే పేరెంట్స్ ఈ డైలమా ఫేస్ అవుతున్నారో ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూడండి. క్లుప్తంగా చెప్తాను, but it is very important. మొదటగా మనం స్కూల్కి వెళ్ళేది దేనికి? Only for maths, physics, chemistry, biology marks కోసమేనా? ఇంకా ఏమైనా is there any other larger purpose that is served by going to a school? ఎందుకంటే స్కూల్స్ ఆ టైం, ఆ ఏజ్లో 6th నుంచి 10th క్లాస్లో చాలా చాలా లైఫ్ స్కిల్స్, క్యారెక్టరు ఇవన్నీ డెవలప్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. దానికన్నా ముందర even before life skills and other things, maths, physics, కెమిస్ట్రీతో పాటు లాంగ్వేజెస్ మీద పట్టు రావడం ఇంపార్టెంట్. అది ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, whatever it is, language skills అయితే కావాలి. రెండోది సోషల్ స్టడీస్ అంటే జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఇవి కూడా స్టూడెంట్కి తెలియాలి. Unless he understands this, he will not become a perfect human being and a good citizen for the country. So ఇవి కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు టెక్నో స్కూల్లో వేసేస్తే వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయరు, ఎంతసేపు ఆ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. So these are also important. Academic పరంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో పాటు language skills are important. Also ఈ హిస్టరీ కానీ, సివిక్స్ కానీ, జాగ్రఫీ కానీ, that also is important. వీటితో పాటు స్కూల్స్లో దొరికేది ఏంటి? సో ఫస్ట్ స్కూల్స్లో ఏమవుతుంది, అలాంగ్ విత్ స్టడీస్ ఒక మంచి హెల్దీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటుంది, క్రియేటివ్ పర్స్యూట్స్ లైక్ పెయింటింగ్ కానీ, లైక్ డ్రాయింగ్ కానీ, whatever other kinds of creative pursuits, music కానీ, డాన్స్ కానీ, డ్రామా కానీ, వీటన్నిటిలో పార్టిసిపేట్ చేయడానికి స్టూడెంట్స్కి ఛాన్స్ దొరుకుతుంది. అండ్ ఇవన్నీ ఒక వెల్ రౌండెడ్ పర్సనాలిటీ, స్టూడెంట్కి ఒక వెల్ రౌండెడ్ పర్సనాలిటీ డెవలప్ అవ్వడానికి ఇవన్నీ దోహదపడతాయి. వీటితో పాటు స్టూడెంట్కి ఒక క్యారెక్టర్ డెవలప్ అవుతుంది. క్యారెక్టర్ అంటే ఏంటి? There are several dimensions of the character. Character అంటే ఏంటి? బాధ్యత తీసుకోవడం, for example taking responsibility, empathy, తర్వాత రెసిలియన్స్, అంటే రేపొద్దున ఛాలెంజెస్ కానీ కష్టాలు కానీ లైఫ్లో ఏమైనా వస్తే అవి ఎలా ఫేస్ చేసుకోవాలి, ఛాలెంజింగ్ సిట్యువేషన్స్ ఎలా ఫేస్ చేయాలి. If there is a loss, failure, how do you face this? వైఫల్యాలు ఉంటాయి లైఫ్లో, how do you face this? వాటన్నిటికీ ఒక చక్కని ఫౌండేషన్ అన్నది మనకి స్కూల్లో డెవలప్ అవుతుంది. వీటితో పాటు లైఫ్ స్కిల్స్. లైఫ్ స్కిల్స్ అంటే ఏంటి? Interpersonal skills, how to manage people. రేపొద్దున ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడు మనకి సబార్డినేట్స్ ఉంటారు, మన పియర్స్ ఉంటారు, people at the same level, superiors ఉంటారు. అందరినీ మేనేజ్ చేసుకోగలిగే శక్తి ఉండాలి. సబార్డినేట్స్ చేత పని చేయించుకోవాలి, ఓ spirit of cooperation with peers ఉండాలి. అదేవిధంగా సుపీరియర్స్ని కూడా మెప్పించగలిగే తత్వం ఉంటేనే మనం కెరియర్లో పైకి ఎదుగుతాం. సో ఇవన్నీ డెవలప్ చేయాలి అంటే స్కూల్కి వెళ్తేనే మనకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. అదే కన్వెన్షనల్ స్కూల్లో ఈ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ చేస్తూ ఉంటాం, వాళ్ళతో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం, స్పోర్ట్స్కి వెళ్తూ ఉంటాం, క్లాస్లోని క్లాస్ బయట వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే ఛాన్స్ దొరుకుతుంది. ఛాన్స్ దొరికినప్పుడు ఇవన్నీ డెవలప్ అవుతాయి. And all of these things are important in life. వీటితో పాటు time management skills, organization skills. ఇప్పుడు అంతా స్పూన్ ఫీడింగ్ లాగా చెప్పి ఓన్లీ 3-4 సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే స్టూడెంట్స్కి ఈ ఆర్గనైజింగ్, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, how to organize oneself అన్నది తెలియదు వాడికి. ఎందుకంటే ఎప్పుడూ స్పూన్ ఫీడింగే చేస్తూ ఉంటే వాడు లైఫ్లో ఇదే ఎక్స్పెక్ట్ చేస్తాడు. బట్ లైఫ్లో ఇది స్పూన్ ఫీడింగ్ చేయడానికి ప్రపంచంలో ఎప్పుడు త్రూ అవుట్ the life ఉండరు కదా. సో అవి స్కూల్లో అలవాటు అవుతాయి. ప్రయారిటైజేషన్, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, ఒక ఎక్స్ట్రా కరిక్యులర్ ప్రయారిటీ ఇవ్వాలా, స్పోర్ట్స్కి ప్రయారిటీ ఇవ్వాలా, చదువుకి ప్రయారిటీ ఇవ్వాలా అన్నది స్టూడెంట్ నేర్చుకోవాలి. అది ఎక్కడ? స్కూల్లోనే అది అవుతుంది. ఒక కన్వెన్షనల్ స్కూల్లో ఇవన్నీ అవుతాయి. సో ఈ క్రిటికల్ లైఫ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక కన్వెన్షనల్ స్కూల్లో డెవలప్ అవుతాయి. ఇవి కాకుండా మనం ఒక టెక్నో స్కూల్కి పంపించేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఈ టెక్నో స్కూల్లో మనం అనుకుంటాం వాళ్ళు ఏదో సుపీరియర్ కరిక్యులంతో ఏదో టీచ్ చేస్తారని. ఆ సుపీరియర్ కరిక్యులం ఏదైతే ఉందో వాళ్ళు ఏమంటారు, మేము సిబిఎస్సి, ఐసిఎస్సి, ఇది అది అన్నీ కలిపి తర్వాత ఇంటర్లో మీరు నేర్చుకునేవన్నీ మేము ఈ టెక్నోలో మేము నేర్పించేస్తామని. అది ఎలా అంటే ఒక స్టీరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చినట్టు ఉంటుంది. మనకు తెలుసు స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ వల్ల టెంపరీగా మనము షార్ట్ టర్మ్ గెయిన్ ఉంటుంది, కానీ లాంగ్ టర్మ్లో స్టీరాయిడ్స్ వల్ల ఎంత నష్టమో మనకు అందరికీ తెలుసు. ఇది కూడా స్టీరాయిడ్ ఇంజెక్షన్ లాంటిదే. అండ్ ఇది ఆ టెక్నో కరిక్యులం అన్నది రిసీవ్ చేసుకునే వాళ్ళు ఓన్లీ ఒక 1% కన్నా తక్కువ ఉంటారు. ఏది? గిఫ్టెడ్ చిల్డ్రన్, అత్యంత ప్రతిభావంతులైన పిల్లలు ఒక 1% కన్నా తక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ కరిక్యులం తీసుకోగలరు. మిగిలిన వాళ్ళంతా ఆ కరిక్యులం ఫేస్ చేయలేక, స్కూల్ వాళ్ళకి తెలుసు ఇది అందరికీ పనికిరాదని, సో అందుకోసం గ్రడేషన్స్ చేస్తారు. 6th class నుంచి ఈ గ్రడేషన్ చేసేస్తారు. ఒక టాప్ సెక్షను, ఇక మిగిలిన సెక్షన్స్. ఆ మిగిలిన సెక్షన్స్లో ఏం చేస్తారు, ఒక మూస పద్ధతిలో, ఒక బట్టి పద్ధతిలో, ఓకే, బట్టి కొట్టించేస్తారు. ఎందుకంటే ఆ కరిక్యులం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఓపిక ఉండదు వాళ్ళకి, అలాంటి టీచర్స్ ఉండరు వాళ్ళ దగ్గర. సో స్టూడెంట్ మేము చూస్తాం చాలామంది ఇంటర్మీడియట్లో మా దగ్గరకు వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్ ఈ టెక్నో, ఈ ఒలింపియాడ్, ఈ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఫండమెంటల్స్ రావు వాళ్ళకి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఫండమెంటల్స్ రావు. ఎందుకంటే ఏవో పెద్ద పెద్ద టర్మ్స్ అన్నీ తెలుసు వాళ్ళకి, కానీ ఫండమెంటల్స్ రావు. ఒరిజినల్ ప్రాబ్లమ్ సాల్వింగ్ రాదు. వాళ్ళంతట వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం చేత కాదు. ఆ గిఫ్టెడ్ చిల్డ్రన్కి అలవాటు పడుతుంది. 1%, లెస్ దెన్ 1% పనికొస్తుంది. మిగిలిన వాళ్ళందరూ టైం వేస్ట్ చేసుకుంటారు, ప్లస్ ఇటువంటి నష్టాలు ఉంటాయి. ఇంకోటి కూడా మనం పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, this is an artificial intelligence enabled world. రేపొద్దున ఈ స్టూడెంట్స్ కెరియర్స్లో ఎవరితో కంపీట్ చేస్తారు ఉద్యోగాల కోసం అంటే కంప్యూటర్తో కంపీట్ చేస్తారు. ఎందుకంటే చాలా ఉద్యోగాలు రేపు ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ they will all be replaced by artificial intelligence. So మనము నెక్స్ట్ 30, మన పిల్లలు నెక్స్ట్ 30-40 ఇయర్స్ ఒక మంచి కెరియర్లో స్థిరపడాలి అంటే కంప్యూటర్ చేయలేని పనులు మనం చేయాలి.
So for that originality, creativity, original problem solving, critical thinking ఇవన్నీ అవసరం. వీళ్ళని ఒక టెక్నో స్కూల్లో వేసేది ఒక మూస పద్ధతిలో, ఒక బట్టి సిస్టంలో వీళ్ళందరికీ ఆ క్రిటికల్ ఏజ్లో 6th to 10th క్లాస్లో వీళ్ళు వేస్తే వీళ్ళు మన మనుషుల్లా తయారవుతారు తప్ప ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేబుల్డ్ వరల్డ్లో కెరియర్లో సెటిల్ అవ్వడానికి వీళ్ళు పనికి రాకుండా పోతారు. అదే కాకుండా జస్ట్ చాలామంది పేరెంట్స్ అనుకుంటారు ఐఐటికి తీసుకెళ్తే సరిపోతుందని. మన తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపుగా ఐఐటీస్లో 20% నుంచి 25% స్టూడెంట్స్ ఉంటారు. సో మనం అనుకుంటాం నార్మల్లీ ఐఐటీస్ నుంచి వెళ్తే ఆ 40 లక్షల నుంచి కోటి రూపాయల ప్యాకేజీలు వస్తాయని. ఏ కంపెనీస్లో వస్తాయి? Microsoft, Google, Facebook, Amazon, Apple ఇలాంటి కంపెనీస్లో వస్తాయి. కానీ మీరు స్టాటిస్టిక్స్ చూస్తే ఇలాంటి కంపెనీస్లో తెలుగు వాళ్ళది డామినేషన్ ఎక్కువ లేదు. 21 to 25% ఐఐటీస్కి వెళ్తున్నారంటే ఇలాంటి కంపెనీస్లో కూడా ఆ శాతంలో మన వాళ్ళు ఉండాలి, ఉండరు. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా, అంటే గత కొద్ది సంవత్సరాలు అంటే లాస్ట్ కపుల్ ఆఫ్ డికెడ్స్, ఈ టెక్నో స్కూల్స్ ఇవన్నీ వచ్చేసేసి ఐఐటీస్ వరకు పంపించగలుగుతున్నామేమో కానీ ఆ తర్వాత వాడు కెరియర్లో ఒక మెరుగైన స్థానంలో ఉండడానికి వాడికి కావాల్సిన ఫౌండేషన్ ఏదైతే ఉందో, foundation not in terms of maths, physics, chemistry, foundation in terms of life skills, foundation in terms of communication skills, foundation in terms of organizational skills, అవి వాడికి లేకుండా చేస్తున్నాం. And that is what parents have to realize. రేపొద్దున ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తే సరిపోదు, వాడు ఇంజనీరింగ్లో ఆ 4 ఏళ్లలో he has to prove himself. దానికి ఈ ఫౌండేషన్ కరెక్ట్గా లేకపోతే వాడు అక్కడ ఒక మంచి కాలేజీకి అయితే వెళ్ళగలుగుతాడు, కానీ అక్కడ మళ్ళీ ఏదో ఒక మీడియోకర్ కెరియర్లోకి సెటిల్ అవుతున్నారు చాలామంది. సో పేరెంట్స్ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే ఈ షార్ట్ కట్స్, ఈ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్తో మన వాళ్ళు ఏదో రేపొద్దున ఐఐటిలోనో నీట్లోనో ఏదో సీట్లు తెచ్చుకుంటారు అందుకోసం పెట్టేసేయాలి అని మాత్రం అలాంటి షార్ట్ కట్స్ వైపు మాత్రం చూడకూడదు. రెండోది ఏమనుకుంటారు, మనకి ఇంట్లో ఉంటే మనం అంత టైం స్పెండ్ చేయలేం, ఓ స్కూల్లో పడేస్తే, ఇలాంటి స్కూల్స్లో పడేస్తే వాళ్ళే మొత్తం అకాడమిక్స్ చూసేసుకుంటారు అని సర్వ హక్కులు, all rights on the child oh paper మీద రాసి ఇచ్చేసేసి మనం అలాంటి స్కూల్స్కి ఇచ్చేస్తాం, విత్ the hope that ఆ స్కూల్స్ మేనేజ్మెంట్ వాళ్ళు చూసుకుంటారని. వాళ్ళు చూసుకోరు. మీరు అనుకుంటారు వాళ్ళు చూసుకుంటారని, వాళ్ళు చూసుకోరు. ప్రాక్టికల్గా ఆలోచించండి, లాజికల్గా ఆలోచించండి. మీకు ఇద్దరు పిల్లలే మీకు బరువు అయితే ఒక్కొక్క స్కూల్లో 400 నుంచి 1000 మంది ఉంటారు. ఒకడే ప్రిన్సిపాల్ ఉంటాడు, ఓ ఇద్దరో ముగ్గురో వైస్ ప్రిన్సిపాల్స్ ఉంటారు. ఈ 1000 మందికి కానీ ఈవెన్ 400 మందికి కానీ మీరు ఇవ్వగలిగే పర్సనల్ అటెన్షన్ వాడు ఇవ్వగలడా? వాడు ఇవ్వలేడు. సో వాడు ఏం చేస్తాడు, వాడు క్లాస్లో పెట్టేసేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బట్టి కొట్టిస్తాడు. మీరేమనుకుంటారు, ఓకే ఇంటికైతే రావట్లేదు కదా, స్కూల్లో ఏదో ఎంగేజ్ చేసేస్తున్నారు వాళ్ళు, వాడు ఏదో చదివేసుకుంటున్నాడు చాలు, అదే 10,000 అనుకుంటారు మీరు. కానీ వాడు స్కూల్లో ఏం చేస్తున్నాడు? He is away from all of these things, constructive things which will help in building his overall personality. అవన్నీ వాడికి ఛాన్స్ ఇవ్వకుండా, వాడికి సూర్యరశ్మి కూడా కనిపించకుండా పొద్దున్నుంచి రాత్రి వరకు వాడికి ఆ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ బయాలజీ కానీ ఇదే బట్టి కొట్టిపేస్తున్నారు. And that is what is going to happen. Intermediate వచ్చేసరికి అది ఎలాగూ తప్పదు, ఎందుకంటే 11th and 12th క్లాస్లో ఈ పోటీ ప్రపంచానికి అలాంటి ప్రిపరేషన్ అయితే తప్పదు. 11th and 12th తప్పక చెయ్యాలి. అది మనమే కాదు, నార్త్ ఇండియాలో కూడా అన్ని చోట్ల చేస్తారు, ఎందుకంటే ఆల్ ఇండియా కాంపిటీషన్ చేయవలసి వస్తుంది. కానీ స్కూల్ నుంచి ఇది చేసే అవసరం ఉందా అంటే లేదు. తర్వాత పేరెంట్గా వాళ్ళ బాగోగులు చూసుకునే బాధ్యత మీది. పలు సందర్భాల్లో ముఖేష్ అంబానీ, అదేవిధంగా నారాయణమూర్తి దంపతులు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతులు పలు సందర్భాల్లో వాళ్ళు చెప్పారు వాళ్ళ స్కూల్ లైఫ్లో పిల్లలకి ఎడ్యుకేషన్లో వీళ్ళు ఎంతలా ఇన్వాల్వ్ అయ్యారని. ముఖేష్ అంబానీ, నారాయణమూర్తి దంపతులు లాంటి వాళ్ళే వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్లో ఇన్వాల్వ్ అవుతే మీరు ఎంత రియలైజ్ that. So ఈ రెస్పాన్సిబిలిటీ అన్నది స్కూల్కి ఇస్తే స్కూల్ వాళ్ళు ఏం చెయ్యరు, మనమే ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ అన్నది మనదే. తర్వాత సో కన్వెన్షనల్ స్కూల్లో మీరు అడగచ్చు, సార్ మేము ఈ సిబిఎస్ఈ స్కూలు, ఈ ఫలానా సిబిఎస్ఈ స్కూల్లో పెట్టాం, కానీ అక్కడ మ్యాథ్స్ సైన్సు తినగా టీచ్ చేయరు, తర్వాత ఈ పోటీ ప్రపంచానికి వాళ్ళకి పనికి రాకుండా పోతారు. వాస్తవాలు ఉన్నాయి. ఎందుకంటే టాప్ సిబిఎస్ఈ స్కూల్స్లో కూడా నేను చూస్తున్నాను సిటీలో సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ మంచి టీచర్స్ లేరు. అండ్ దానికి కారణం కూడా ఎందుకంటే చాలామంది డిగ్రీ లెవెల్లో ఉన్నారు, ఇంటర్మీడియట్ అవగానే అందరూ ఇంజనీరింగ్ వెళ్తున్నారు, సైన్సెస్కి బీఎస్సీ ఎంఎస్సీకి ఎవరు ఎంతమంది వెళ్తున్నారు, we know that. So the top talent is all moving to IT. So teaching is not attracting the kind of talent, especially private స్కూల్స్లో అంత మంచి టీచర్స్ ఉండరు. So there is a challenge, I agree. So దానికి మనం ఏం చేయాలంటే ఒక సప్లిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది అరేంజ్ చేయాలి. ఫార్చునేట్లీ మనకి చాలా చోట్ల ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఈ ఫౌండేషన్ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నల్లకుంటే అనుకోండి, మేము వేర్ నానో is there. ఈ నల్లకుంటలో శర్మ గారు చాలా ఏళ్ల నుంచి చాలా సక్సెస్ఫుల్గా ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఒకటి నడిపిస్తారు. ఆయన మార్నింగ్ సెషను, ఈవినింగ్ సెషను. సిటీలో చాలా దూరం నుంచి పిల్లలు వస్తారు, నేర్చుకుంటారు. వెరీ హెల్దీ. స్కూల్కి వెళ్తారు, ఆ తర్వాత few hours they spend here foundation, that is good. ఇవే కాకుండా చాలా కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ సాయంత్రం వేళలో ఒక వారానికి 4 సార్లు, 4 సార్లు కానీ 5 సార్లు కానీ 5 రోజులు కానీ ఈ ఫౌండేషన్ ప్రోగ్రామ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము నానోలోనే మా నాచారం సెంటర్లో మేము ఇది 8th class నుంచి ఫౌండేషన్ క్లాసెస్ ఇస్తాము, వారానికి 4 రోజులు. కొంచెం డీటెయిల్స్గా స్కూల్లో ఏవైతే జరగవో ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ కాన్సెప్చువల్ క్లారిటీ కానీ వాళ్ళకి ఏవైతే రావో అవి మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. సో ఈ కన్వెన్షనల్ స్కూల్కి పంపించి ఒక మంచి వెల్ బ్యాలెన్స్డ్ పర్సనాలిటీ డెవలప్ చేసుకుంటూ అట్ the same time అకాడమిక్స్లో కొంచెం ఈ సప్లిమెంటరీగా మనము ఇది ఒక ఫౌండేషన్, బయట ఫౌండేషన్ ప్రోగ్రామ్స్ ఏదైనా మనం అరేంజ్ చేసేసి మళ్ళీ అక్కడ కూడా సరే వీళ్ళకి ఇచ్చేసాం వీళ్ళ బాధ్యత ఇంకా వీళ్ళు చూసుకుంటారు అని కాకుండా మనం సూపర్వైజ్ చేయాలి. As a parent we have to supervise both what is happening, స్కూల్లో ఏం జరుగుతుంది, ఫౌండేషన్లో ఏం జరుగుతుంది, ఎక్కడైనా గ్యాప్ ఉందా, దాన్ని ఎలా ఫిల్ చేయాలి, వాళ్ళతో టచ్లో ఉండాలి, వీళ్ళతో టచ్లో ఉండాలి, చెయ్యాలి. అట్ the same time స్టూడెంట్కి ఇవి చేస్తూ అదర్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడానికి టైం ఇవ్వాలి. సరే 10th క్లాస్కి వచ్చేసిన తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి టైం ఉండకపోవచ్చు, ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్స్ అవి ఉంటాయి, I can understand that. కానీ 6th class నుంచి 10th class వరకు we have to give him scope for other activities. ఇవన్నీ చేస్తేనే he'll become a well rounded personality. And రేపొద్దున కెరియర్లో ఎక్కడ ఐఐటి అయినా ఏ కాలేజ్ అయినా, even it is a local college also, వాడు లైఫ్లో ఎదగాలి అంటే మాత్రము, కెరియర్లో ఎదగాలి అంటే మాత్రం he needs to have that well rounded personality. దానికి తప్పకుండా ఒక మంచి కన్వెన్షనల్ స్కూల్, టెక్నో స్కూల్ కాదు, ఒక కన్వెన్షనల్ స్కూల్లో, అది సిబిఎస్ఈ అవ్వచ్చు, ఐసిఎస్ఈ అవ్వచ్చు, ఈవెన్ ఎస్ఎస్సిలో కూడా బ్రహ్మాండమైన స్కూల్స్ ఉన్నాయి. సో అక్కడ పెట్టించి వాడికి స్కోప్ ఇవ్వాలి. అండ్ అందులో కొన్ని వీక్నెసెస్ ఉంటాయి, ఆ వీక్నెసెస్కి మనం ఈ foundation, extra foundation supplementary program ఒకటి అరేంజ్ చేసి స్టూడెంట్ రెండిట్లోనే ఎలా చేస్తున్నాడో మనం సూపర్వైజ్ చేసుకుంటూ టైం వేస్ట్ చేయనీయకుండా ఆ బాధ్యత అంతా పేరెంట్స్ది. ఇప్పుడు కొన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా చూస్తాను, డిస్ట్రిక్ట్ కొన్ని కాదు అన్ని డిస్ట్రిక్ట్స్లోని చూస్తాను, టెక్నో స్కూల్స్ పక్కకు పెట్టండి, ఫౌండేషన్ పక్కకు పెట్టండి, జస్ట్ బోర్డ్ ఎగ్జామ్ ప్రిపరేషన్కే వాడు పొద్దున్న నుంచి రాత్రి వరకు, సాయంత్రం వరకు, 10th క్లాస్లో అయితే సండేస్ కూడా వాళ్ళు స్టూడెంట్స్ని బిజీ పెడతారు. ఏముందండి ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్కి ప్రిపరేషన్కి అంత ఇన్వాల్వ్మెంట్ ఎందుకు? అసలు ఓన్లీ ఎస్ఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తున్నప్పుడు సండేస్ కూడా లేకుండా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆటలు కూడా లేకుండా 10th క్లాస్లో, 9th క్లాస్లో కొన్ని కొన్ని ఊళ్ళలో ఇది చేసేస్తున్నారు. అండ్ నేను అడుగుతాను మేనేజ్మెంట్ని, ఎందుకండి మీరు ఊరినే పిల్లల్ని ఇంతలా బాధ పెడతారంటే వాళ్ళు అంటారు పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, పేరెంట్స్ ఇంటికి తొందరగా పంపించేస్తే అసలు స్కూల్ ఏం పట్టించుకోవట్లేదని, సండేస్ నాడు ఎంగేజ్ చేయకపోతే పేరెంట్స్ మళ్ళీ అడుగుతున్నారు మీరు సండేస్ కూడా క్లాసులు పెట్టట్లేదని. So there is something wrong with the parents also. So just because వాడు సండే నాడు పంపిస్తున్నాడు, వాడు ఏం ఎక్కువ వాడికి ఏం చదువు వచ్చేదో, అది కూడా బోర్డ్ ఎగ్జామ్కి అంతలా చదివే అవసరం అయితే లేదు. ఎందుకంటే board exam is much much easier. So కన్వెన్షనల్గా రెగ్యులర్గా 9 to 3 కానీ, 9 to 4 కానీ, 8 to 3 కానీ, వాటెవర్ ఆ టైంలో వాడు స్కూల్కి వెళ్ళాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్గా మన బాధ్యత అది, that we have to take care. అది చేస్తేనే వాడు డెవలప్ అవుతాడు. అంతేగాని if you allow the school వాళ్ళే చూసుకోవాలి అంటే వాళ్ళు ఉంచుకుంటారు వాళ్ళ దగ్గర, నో ప్రాబ్లం. ఎవరినో ఒకళ్ళని క్లాస్లో ఎంగేజ్ చేయడానికి ఎవరినో పెడతారు, వాడు whether it is being productively used or not మీకు తెలియదు. అండ్ ఎస్ఎస్సి కోసమే ఇంత చేసే అవసరం లేదు. ఇక్కడ I'm talking about what is happening in the districts. So నన్ను అడిగితే పేరెంట్స్కి ఇది ఒక పెద్ద డైలమా. సో ఈ టెక్నో స్కూల్స్, ఒలింపియాడ్ స్కూల్స్ వగరా వగరా ఈ ఫౌండేషన్ స్కూల్స్ నుంచి దూరంగా ఉండి ఒక మంచి కన్వెన్షనల్ స్కూల్లో 6th నుంచి 10th వరకు ఈ పర్సనాలిటీ డెవలప్ అవడానికి వానికి అవకాశం ఇచ్చి, ఆ తర్వాత ఎలాగో ఇంటర్మీడియట్కి వచ్చేసిన తర్వాత ఇంకా తప్పదు. ఎనీవే స్టూడెంట్ ఇంటర్మీడియట్ ఆ 2 years అయితే వాడు ఒక యజ్ఞంలా తీసుకొని మిగిలిన వాటి ప్రపంచం, మిగిలిన యాక్టివిటీస్ నుంచి దూరంగా ఉండి చదవాల్సి వస్తుంది. ఏది జేఈ కానీ నీట్ కానీ ఇంట్రెస్ట్ ఉంటాయి, ఇవి రెండు లేకపోతే అవసరం లేదు. కానీ ఇవి రెండు టార్గెట్గా పెట్టుకుంటే మాత్రం అది అవసరము. సో ఆ రెండేళ్ళు ఎలాగో చదవాలి. ఈ టైంలో ఏదైతే 6th నుంచి 10th వరకు నన్ను అడిగితే ఇవన్నీ అవసరం లేదు. కాకపోతే పేరెంట్స్ కొంచెం బాధ్యత తీసుకొని ఒక ఎక్స్ట్రా సప్లిమెంటరీ ఫౌండేషన్ ప్రోగ్రామ్ లాంటివి అరేంజ్ చేసి ఎలా చేస్తున్నాడో అప్పటికప్పుడు చూసుకుంటూ చేస్తే అటు స్టూడెంటు ఎంజాయ్ చేస్తాడు, ఒక వెల్ రౌండెడ్ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. అట్ the same time ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా వాడు రెడీగా ఉంటాడు. సో ఇది ఒకటి స్టూడెంట్ పేరెంట్స్ మాత్రము ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఓకే.